Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ గ్యాస్ట్రిక్ అల్సర్కి సంబంధించింది. దీన్ని జీఈఆర్డి అనేటువంటి లక్షణంగా కూడా చెప్పుకుంటాం. వాడుక భాషలో చెప్పుకోవాలంటే హార్ట్ బర్న్ అంటాము. గుండెల్లో మంట, ఛాతీల్లో మంట, ఇబ్బందికరంగా ఉంది, ఎన్నో మందులు వాడుతున్నా తగ్గట్లేదు అనేటువంటి సమస్య చాలా కాలంగా ఎక్కువ మందిని వేధిస్తూ ఉంటుంది. వీటికి గల కొన్ని కారణాలు తెలుసుకుందాం. అలాగే ఇంట్లో మనం చేసుకోగలిగిన చిట్కా వైద్యం కూడా తెలుసుకుందాం. ఈ హార్ట్ బర్న్ అనేది ఎక్కువగా ఎవరికి వస్తుందంటే టైంకి భోజనం చేయకపోవడం వల్ల వస్తుంది. దీంతోపాటు స్మోకింగ్ అధికంగా చేసే వ్యక్తులు, ఆల్కహాల్ అధికంగా తీసుకునే వ్యక్తులు, ఈ పాన్, గుట్కా ఇలాంటివి తీసుకునేటువంటి వ్యక్తులు, మసాలా ఐటమ్స్ అధికంగా తీసుకునే వ్యక్తులు, అలాగే సిట్రస్ ఫ్రూట్స్ అధికంగా తీసుకోవడం అంటే నిమ్మరసము, వెల్లుల్లి ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడము, పులుపు సంబంధిత ఫుడ్ ఐటమ్స్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు ఈ అల్సర్, గ్యాస్ట్రిక్ అల్సర్ తాలూకు లక్షణం చెప్తాం. దీన్ని అక్యూట్ పెప్టిక్ డిజార్డర్ ఏపీడి అనేటువంటి డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయి. గ్యాస్ట్రిక్ అల్సర్ అని, డియోడినల్ అల్సర్ అని రెండు రకాలుగా ఉంటాయి. దాన్ని ఎలా గుర్తించవచ్చు అంటే మనం ఫుడ్ తీసుకున్న తర్వాత కడుపు నొప్పి ఎక్కువగా వచ్చినట్లయితే అది గ్యాస్ట్రిక్ అల్సర్, అంటే కడుపు పై భాగంలో ఏర్పడినటువంటి పుండు. మనం ఫుడ్ తీసుకున్న తర్వాత కడుపు నొప్పి తగ్గిందండి అని ఎవరైనా అన్నారంటే అది డియోడినల్ అల్సర్, అంటే కడుపు దిగువ భాగంలో, కింది భాగంలో ఏర్పడినటువంటి పుండు అని అర్థం. అల్సర్ అంటే తెలుగులో పుండు అని చెప్పుకుందాం. సో ఈ రకంగా వ్యక్తిగతంగానే మనకున్నది గ్యాస్ట్రిక్ అల్సరా లేదా డియోడినల్ అల్సరా అనేది మనం వ్యక్తిగతంగానే గుర్తించుకోవచ్చు. ఇకపోతే దీనికి నిర్ధారణ పరీక్షలు ఏంటంటే అప్పర్ జిఐ ఎండోస్కోపీ అంటాము. అంటే ఈ సమస్య దీర్ఘకాలిక ఉంది అన్నప్పుడు ఒక చిన్న ట్యూబ్ నోటి గుండా వేసి, అది స్వయంగా డాక్టర్ గారే చేస్తారు. నోటి గుండా ఒక ట్యూబ్ వేసి అది నిర్ధారణ చేసుకుంటారు. అది కడుపులో పుండా, అల్సర్ ఏమైనా ఏర్పడిందా, కణితి ఏమైనా ఏర్పడి ఉందా, ఐబిఎస్ తాలూకు లక్షణాలు ఉన్నాయా, ఏమైనా ఇన్ఫెక్షన్ అధికంగా ఉందా, లేదా రక్తనాళాల గుండా ఏమైనా బ్లడ్ లీకేజ్ అవుతుందా, ఇలాంటి అంశాలు అనేవి కెమెరా ఉంటుంది ఆ ట్యూబ్కు. సో దాని ద్వారా మనం నిర్ధారణ చేసుకుంటారు డాక్టర్ గారు. ఇకపోతే ఈ లక్షణం అధికంగా ఉన్నప్పుడు మనం ఇంట్లో చేసుకోగలిగినటువంటిది ఏంటి అది తెలుసుకుందాం. ఒక సుమారుగా ఒక రెండు గ్రాముల దాల్చిన చెక్క, రెండు గ్రాముల మిరియాలు, ఒక రెండు గ్రాముల ఇలాచీ తీసుకోండి, యాలకులు అంటాం. ఈ మూడు ఐటమ్స్ టూ టూ గ్రామ్స్ తీసుకోండి. ఈ మూడింటిని సేమ్ రేషియోలో, ఇది ఎంత మోతాదు తీసుకున్నాం అంతే మోతాదులో ఈక్వల్ రేషియోలో తీసుకొని కొంచెం పౌడర్ చేసి దాచుకోండి.
ఈ ఈ పౌడర్ని రోజు ఉదయము సాయంత్రము ఒక హాఫ్ స్పూను తేనె కలిపి టేబుల్ స్పూన్లో సగము, అంటే మనము ఇంట్లో కిచెన్లో వాడేటువంటి స్పూన్లో సగము స్పూన్లో ఈ పౌడర్ తీసుకొని ఒక కొంచెం తేనె, దానికి రెండింతల తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం తగ్గండి. ఇలా తాగినట్లయితే మనకు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది చాలా వరకు అదుపులోకి వస్తుంది. అలాగే ఈ లక్షణం మొండిగా ఉంది, ఎక్కువ కాలంగా ఉంది అనేటువంటి వ్యక్తులకు సొరకాయ చాలా మంచిది. దోసకాయ కానీ సొరకాయ కానీ చాలా మంచిది. ఇందులో ఉండేటువంటి వాటర్ కంటెంట్, ఔషధ గుణాలు అధికంగా ఉంటుంది. ఇది జీర్ణాశయపు లోపలి పొరల్ని కాపాడుతుంది. దానివల్ల ఒకవేళ కడుపు లోపల పుండు ఏర్పడినా కూడా ఈ సమస్య అనేది చాలా అదుపులోకి వస్తుంది. అందుకే ఇప్పుడంటే మందులు ఉన్నాయి. ఇంతకు ముందు రోజుల్లో ఎక్కువగా ఈ లక్షణం కడుపు మంట, కడుపు ఉబ్బరం అని అంటే వ్యక్తులకు సొరకాయ కూర ఎక్కువగా తీసుకోమనేవాళ్ళు. అందుకే కదా మనకు ఉత్తర భారతదేశంలో అధికంగా సొరతో చేసినటువంటి, సొరకాయతో చేసినటువంటి స్వీట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి దక్షిణ దేశంతో పోల్చుకుంటే, భారతదేశంతో పోల్చుకుంటే. సో అదేంటంటే అక్కడ బాగా అవైలబిలిటీని బట్టి వాళ్ళు ఆ విధంగా స్వీట్ రూపంలో కూడా దాన్ని తీసుకుంటూ ఉంటారు. సో సొరకాయ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఈ అల్సర్ లక్షణాన్ని తగ్గించేందుకు ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పొడిని దాచుకుని రెగ్యులర్గా ఉదయం సాయంత్రం తీసుకుంటూ కొంచెం తేనె కలిపి తీసుకుంటూ రెగ్యులర్గా వాడుకోండి. అలాగే పౌడర్ తీసుకున్న దానికి భోజనానికి ఒక అరగంట గ్యాప్, అంటే తిన్న తర్వాత ఒక అరగంటకు తీసుకోండి. ఆ రకంగా చేసుకుంటే అల్సర్ లక్షణం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇక రెండవది, ఈ లక్షణం అధికంగా ఉంటుంది అనేటువంటి వ్యక్తులు విటమిన్ సి ఆహారాన్ని తగ్గించుకోవాలి. పులుపు, చింతపండు వాటికి సంబంధించిన ఫుడ్ కంటెంట్ని కొంచెం తగ్గించుకోవాలి. అలాగే కొందరికి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు కూడా ఈ ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉంటుంది. అది చాలా మొండిగా ఉంటుంది. అంటే పక్కటెముకల్లో విపరీతంగా నొప్పి వస్తుంది. ముఖ్యంగా కుడి పక్కన పక్కటెముకల్లో నొప్పి ఉంది అంటే అది గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినట్టు సంకేతంగా చెప్పుకోవచ్చు. మరి గాల్ బ్లాడర్ రాళ్ళు ఎందుకు ఏర్పడ్డాయంటే ఫస్ట్ రీజను టైంకి భోజనం చేయకపోతే ఏర్పడతాయి. అండ్ నీటి శాతం తగ్గుతాయి. శరీరంలో ఒక సగటున ఒక వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి, ఒక హెల్దీ పర్సన్కి, ఒక మిడిల్ ఏజ్ గ్రూప్ వ్యక్తికి సగటున మూడు లీటర్ల వరకు వాటర్ అవసరం. నీళ్ళు ఒక లీటరే తాగుతున్నారనుకోండి, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మనకి ఇండియన్స్ కంటే చాలా తక్కువ, కానీ అరబ్ కంట్రీల్లో, దుబాయ్లో ఉండేటువంటి వ్యక్తులకు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడడం అనేది అత్యంత కామన్. ఎందుకంటే ఎంతసేపు ఏసీలో ఉంటారు, రూమ్లో ఏసీ, బయటికి వెళ్ళినప్పుడు కారులో వెళ్ళినప్పుడు ఏసీ, సో బయట నడక అనేది తక్కువ. అలా ఉండడం మూలంగా వాటర్ అనేది సరిగ్గా తీసుకోరు. దానివల్ల కిడ్నీలో రాళ్ళు, అలాగే గాల్ బ్లాడర్లో రాళ్ళు, ఈ రెండు కూడా ఏర్పడే ప్రమాదం ఉంటుంది. సో మనం చెప్పుకున్నటువంటి ఈ చిన్న చిట్కాతో పాటుగా హోమియోలో మంచి మెడిసిన్ ఒకటి చెప్తాను. నక్స్వామికా అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ని రెగ్యులర్గా కొంతకాలం పాటు నైట్ డోసులు వాడుకున్నట్లయితే కూడా ఈ సమస్య అనేది అదుపులోకి వస్తుంది. ఎవరికైనా ఈ సమస్య ఉన్నా కూడా రోబోటిక్ పిల్స్ ద్వారా కంప్లీట్గా హోమియోపతిలో మంచి సొల్యూషన్ ఉంటుంది. సో మనకి ఎక్కడి నుంచి టెలిమెడిసిన్గా ద్వారా కూడా మనకు ట్రీట్మెంట్ చేయబడుతుంది. ఎక్కడ దూరం నుంచి కాల్ చేసినా కూడా మెడిసిన్ అనేది డిస్పాచ్ అయ్యే మార్గం అనేది మన కేంద్రంలో ఉంటుంది. సో ఈ అవకాశాన్ని వ్యూవర్స్ అందరూ వినియోగించుకోండి. మీదేవైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి.
అందులో మెన్షన్ చేయండి. మీ సలహా కానీ మీ సజెషన్ ఏదైనా ఉన్నా కూడా మెన్షన్ చేయండి. Keep watching. Thank you.